LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని పలు చోట్ల గుడులు, దర్గాలు, ప్రార్థనా మందిరాలలో ప్రత్యేక ప్రార్థనలు చేపట్టారు. బైక్ ర్యాలీతో ప్రారంభమైన జన్మదిన వేడుకలలో అన్నదాన కార్యక్రమాలు, రోగులకు పండ్లు పంపకం, రక్తదాన శిబిరాలు ఏర్పాట్లు చేశారు. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో జన్మదిన వేడుకలను ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆత్మకూరు పట్టణ జేఏసీ కన్వీనర్ డాక్టర్ ఆదిశేషయ్య, ఎంపీపీ కేతా వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు.
ఆత్మకూరు అభివృద్ధి ప్రదాత, young and dynamic leader Shri Mekapati Vikram Reddy గారికి నా హృదయపూర్వక, అలాగే ఆత్మకూరు నియోజకవర్గం తరఫున, ప్రజలందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో ఆయన రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టి ఆ మంత్రివర్గంలో మన మేకపాటి విక్రమ్రెడ్డి గారు మంత్రిగా ఉండాలని ఆకాంక్షిస్తూ, ఈ ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రజలందరి ఆకాంక్ష అదే కానీ ఆకాంక్షను నెరవేర్చే దిశగా ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త, నాయకులు, కార్యకర్తలు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారి విజయానికి అందరూ సైనికుల్లాగా పనిచేసి ఆయన విజయాన్ని నల్లేరు మీద నడకలాగా నేర్పించి అందరి హృదయాల్లో చిరస్మరణీయ విజయాన్ని అందిస్తామని ఈ జన్మదిన వేడుకల్లో అందరికీ ప్రమాణపూర్వకం చేస్తా ఉన్నాం. ఇలాంటి అవకాశం వచ్చి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జన్మదిన వేడుకలు అత్యద్భుతంగా జరిగాయి. ఉదయం నుంచి కూడా ప్రోగ్రామ్స్ అన్ని కూడా మనకి అన్నదాన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో రోగులకు ఫ్రూట్స్ కూడా పంచడం జరిగింది. అదేవిధంగా బైక్ ర్యాలీ జరిగింది. ఇప్పుడు వచ్చేసి కేక్ కటింగ్, బాణాసంచా పేల్చడం జరిగింది. ఇవన్నీ కూడా మన ఆత్మకూరు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారు ఆత్మకూరుని అత్యద్భుతంగా తీర్చిదిద్దడంలో ఒక నిపుణ నిపుణతను చూపిస్తున్నాడు. ఇంతకు ముందు ఎంతో మంది శాసనసభ్యులు ఉన్నారు. ఇప్పుడు చేసినటువంటి విక్రమ్ రెడ్డి గారి లాగా ఎవరు కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఎవరు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ రోజు విక్రమ్ రెడ్డి గారు ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ఆత్మకూరుని ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో బ్రహ్మాండంగా ఆత్మకూరు అభివృద్ధికి సాక ఏడిఎఫ్ అనేటటువంటి ఒక దాన్ని కూడా నిర్మించి ఈ రోజు ఆత్మకూరుని డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆత్మకూరు శాసనసభ్యులు విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి, గెలిపించి తా మంత్రిగా మనం అందరం కూడా ఆత్మకూరికి సేవలు అందించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ ముఖ్యమంత్రి కావాలి, అదేవిధంగా మా విక్రమ్ రెడ్డి గారు మంత్రి గారు రావాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.